స్వాగతం అభిషేక స్వాగతం, స్వాగతం ఆనంద స్వాగతం, స్వాగతం సంగీత స్వాగతం, స్వాగతం అనురాగ స్వాగతం, స్వాగతం అభిషేక స్వాగతం. ప్రభుకి పల్లవించిన వేళ, ప్రసన్నత పూజా వేళ, ప్రభుకి పల్లవించిన వేళ, ప్రసన్నత పూజా వేళ, వడివడిగా రండి రండి.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువగు యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతోనూ ఉందురుగాక.
ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం మనందరి తల్లి అయినటువంటి మరియ తల్లి యొక్క పవిత్రమైనటువంటి స్థలంలో, పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఆరోగ్యమాత సన్నిధిలో ఈ పవిత్రమైన దివ్య పూజలో పాల్గొంటున్నాం. అటు దేవుని తల్లి, మనందరి తల్లి అయినటువంటి మరియమాతను గౌరవిస్తూ అర్పించే ఈ పవిత్రమైనటువంటి ఈ దివ్య పూజలో దేవునికి విరుద్ధంగా మనం చేసిన తప్పిదాలను జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాప హృదయంతో ప్రభు నుండి పాపక్షమాపణ అడుగుదాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యక అయిన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుచున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము.
ఓ సర్వేశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు, దయామయుడవు. నీ అనుగ్రహము వలన నీ విశ్వాసులమైన మేము నీకు న్యాయసమ్మతమును స్తుతియోగ్యమును అయిన సేవ చేయగలుగుచున్నాము. కావున నీ దీవెనలను పొంది మేము సకల అవరోధముల నుండి విముక్తి పొంది నీవు వాగ్దానము చేసినటువంటి నిత్య జీవానికి మేము వారసులమగునట్లుగా మమ్ము దీవింపమని నిన్ను బ్రతిమాలుచున్నాము. నీ తల్లియు మా తల్లియు అయిన ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో వేళాంకణిలో ఉన్న మమ్మందరినీ నీ అపారమైన అనుగ్రహాలతో దీవించి ఎవరెవరు ఏ ఆశతో ఈ పుణ్యక్షేత్రానికి వచ్చారో ఆ ఆశలు నెరవేర్చి అమ్మా తల్లి మరియమాత నీ కుమారునికి మహిమను చేకూర్చమని నిన్ను అడుగుతూ ఉన్నాము. ఈ మనవులన్నిటినీ నీతోనూ పవిత్ర ఆత్మతోనూ కలిసి యుగయుగములో జీవించుచూ పాలించడు మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
పునీత లూకా వ్రాసిన సువార్త.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
యేసు ఇట్లా నేను అప్పుడే పొలము నుండి ఇంటికి వచ్చిన లేక మందను మేపి వచ్చిన సేవకునితో మీలో ఎవడైనను వెంటనే వచ్చి భోజనము చేయము అని చెప్పునా? అట్లుగాక యజమానుడు అతనితో వడ్డన వస్త్రము ధరించి నాకు భోజనము సిద్ధపరుపుము, నా భోజనము ముగియు వరకు వడ్డన చేయుచు వేచియుండుము, ఆ పిమ్మట నీవు వెళ్ళి భుజింపుము అని చెప్పును గదా. తన ఆజ్ఞను శిరసా వహించిన సేవకునికి యజమానుడు కృతజ్ఞత తెలుపడుగా కదా. అట్లే మీరును మీ బాధ్యతలను నిర్వహించిన మీదట మేము అయోగులమగు సేవకులము, మేము మీ కర్తవ్యమును నెరవేర్చితిమి అని పలుకుడు అనెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి బిడ్డలారా, ఈ రోజున మనము మనందరి తల్లి దేవుని తల్లి అయిన మరియ తల్లి యొక్క పవిత్రమైనటువంటి సన్నిధిలో మనమున్నాం. తానే స్వయంగా దర్శనమిచ్చి వేలల్లో లక్షల్లో భక్తులను దీవిస్తూ ఉన్నటువంటి గొప్ప పుణ్యక్షేత్రమైన వేళంకణిలో మనమున్నాం. ఈ రోజున మరియ తల్లి ధన్యురాలు. ఆ తల్లి ధన్యురాలై సకల మానవాళిని ధన్యుల్ని చేసింది. అందుకే మనమందరం ఆ ధన్యురాలి దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. మరియ తల్లి రెండు విధాలుగా ధన్యురాలు. ఏ విధంగా అంటే, మొదటిగా దేవుడు స్వయంగా మరియ తల్లిని తన అనుగ్రహాలతో, తన దీవెనలతో నింపి ఏ పాప కళంకము లేకుండా ఈ లోకంలో జన్మించేలా చేసి సాక్షాత్తు దేవునికే తల్లి అయ్యేటటువంటి గొప్ప భాగ్యాన్ని, ధన్యతను దేవుడు మరియ తల్లికి ప్రసాదించాడు. ఇక రెండవ ధన్యత ఏమిటి అని అంటే, మరియ తల్లి తనంతటికి తానుగా సంపాదించుకున్నటువంటి ధన్యత. దేవుని చిత్తానికి తల ఒగ్గి దైవ ప్రణాళికకు తనను తాను అర్పించుకొని దేవుని వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని విశ్వసించి మరియమాత ఆ దేవుని చిత్త ప్రకారము జీవించడం ద్వారా ధన్యతను సంపాదించుకుంది. రెండు విధాలుగా మరియ తల్లి ధన్యురాలు. దేవుడు ఆయమ్మను ధన్యురాలిని చేశాడు. ఆయమ్మ కూడా తన జీవితాన్ని దేవునికి అనుకూలంగా, దేవునికి అనుగుణంగా జీవించి తాను జీవించిన విశ్వాస పాత్రమైన జీవితం ద్వారా మరియ తల్లి ధన్యురాలయ్యింది. రెండు విధాలుగాను మరియ తల్లి, ఒకటి దేవుడిచ్చింది, రెండవది తల్లి సంపాదించుకున్నది. కాబట్టి మరియ తల్లి మహాధన్యురాలు. కాబట్టే సకల మానవాళిని ధన్యులను చేసే రీతిలో మరియ తల్లి మన ముందు నిలబడి ఉంది. ఈ రోజున దేవుడు మరియ తల్లికి బాధ్యతనిచ్చాడు. అమ్మా, నీవు దేవునికే తల్లివి కాబోతున్నావు, మరి దేవుని తల్లిగా నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నెరవేరుస్తావా, మరి దేవునికి దేవుని చిత్తానికి నువ్వు తలొగ్గుతావా అని గబ్రియేలు దూత మరియ తల్లి దగ్గరకు వచ్చి మంగళవార్తను తెలియజేసినప్పుడు మరియ తల్లి దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను తూచా తప్పకుండా, ఒక యజమానికి సేవకురాలు ఏ విధంగా అయితే తన కర్తవ్యాన్ని నెరవేరుస్తూ యజమానిని సంతోషపెడుతుందో అంతే రీతిలో నేను కూడా, నేను దాసురాలిని కాబట్టి నా యజమానైన దేవుని చిత్త ప్రకారము నేను జీవించి ఇదిగో నేను ఆయన చిత్తాన్ని నెరవేరుస్తానని చెప్పి మరియ తల్లి తనకివ్వబడినటువంటి బాధ్యతను నెరవేర్చడానికి పూనుకున్నది. అంతేకాదు, దేవుడిచ్చిన ఆ బాధ్యతని మరియ తల్లి సక్రమంగా నెరవేర్చినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకున్న మరియ తల్లికి దేవుడు మరి ఒక బాధ్యతను అప్పగిస్తున్నాడు. తాను సిలువ మీద వ్రేలాడుతూ మనందరికీ కూడా మరియ తల్లిని తల్లిగా ఇస్తూ ఉన్నాడు. అక్కడ యోహాను గారిని, పునీత యోహాను గారిని మరియ తల్లితో అంటూ ఉన్నాడు, అమ్మ ఇదిగో నీ కుమారుడు అంటూ ఉన్నాడు. యోహానుతో ఇదిగో నీ తల్లి అంటూ ఉన్నాడు.
ఇక్కడ యోహాను గారు మనందరికీ గుర్తుగా ఉన్నారు. ఎవరెవరైతే యేసుక్రీస్తుని యొక్క సిలువ వద్దకు వస్తారో, ఎవరెవరైతే యేసుక్రీస్తుని యొక్క రక్షణను కోరుకుని వస్తారో వాళ్ళందరూ యోహానులే. ఇలాంటి యోహానులందరికీ కూడా మరియ తల్లి తల్లి అవుతుంది. మరియ తల్లికి ఇవ్వబడిన రెండో బాధ్యత, మొదటి బాధ్యత దేవుడికి తల్లి అవ్వాలి, ఆ బాధ్యతను సక్రమంగా నెరవేర్చింది. ఇక సకల మానవాళికి మరియ తల్లి తల్లిగా ఇవ్వబడింది. ఈ బాధ్యతను కూడా మరియ తల్లి సక్రమంగానే నెరవేరుస్తుంది, నెరవేరుస్తుంది, నెరవేరుస్తుంది. దీనిలో ఎలాంటి సందేహం లేదు. దానిలో భాగంగానే మరియ తల్లి ఈ వేళాంకణిలో దర్శనం ఇవ్వడం, ఆరోగ్యమాతగా దర్శనమిచ్చి అనేక మంది లెక్కకు మిక్కుటమైనటువంటి భక్తులను శారీరకంగానూ ఆధ్యాత్మికంగానూ స్వస్థతలు ప్రసాదిస్తూ అందరికీ దేవుని అనుగ్రహాలను అందిస్తూ తన కుమారుని దగ్గరకు నడిపిస్తూ, ఒక తల్లి తన బిడ్డ యొక్క శ్రేయస్సును ఏ విధంగా కోరుకుంటుందో అలాగే మరియ తల్లి మనందరి శ్రేయస్సును కోరుకుంటూ అనేక చోట్ల మరియ తల్లి దర్శనాలు ఇస్తూ ఉంది. ఈ 100 సంవత్సరాల్లోనే ఇంచుమించు 300 ప్రదేశాలలో మరియ తల్లి దర్శనాలిచ్చి సకల మానవాళిని తన కుమారుని దగ్గరకు నడిపించడానికి ప్రయత్నిస్తుందంటే నిజంగా ఆ తల్లి తన బిడ్డలైన మానవాళి మీద ఎంత ప్రేమను ప్రదర్శిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజున సువిశేషం మనం చూసినప్పుడు యజమాని ఏ సేవకుడైనా తన కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేర్చినప్పుడు తన కర్తవ్యం సక్రమంగా నెరవేర్చినందుకు యజమాని కృతజ్ఞత చెబుతాడా అంటే చెప్పడం. మరియ తల్లి నిజంగా తన కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేర్చిన తల్లి. అటు దేవునికి తల్లిగాను ఈనాడు మనందరికీ తల్లిగాను తన కర్తవ్యాన్ని నెరవేరుస్తూ ఉన్నటువంటి ధన్యురాలు మరియ తల్లి. అందుకే మనమందరమే మన ఈ జీవిత యాత్రను ముగించుకున్న తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి అయోగ్యులమైన సేవకులము, మాకివ్వబడిన కర్తవ్యాన్ని మేము నెరవేర్చాము అని చెప్పాలి అని ఈనాటి సువిశేషం మనకు చెబుతా ఉంది. మనం మన కర్తవ్యాలు సక్రమంగా నెరవేర్చాలంటే ఖచ్చితంగా దేవుని సహాయం మనకు అవసరం. ఆ విధంగా మనకి దేవుని సహాయాన్ని అందించి, దేవుని దీవెనలు అందించి మనల్ని దేవుని దగ్గరికి నడిపించడంలో, మన మన బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడంలో మన తల్లి తప్పకుండా మనకు సహాయపడుతుంది. కాబట్టి ఆ తల్లి సహాయాన్ని అడుగుదాం, ఆ తల్లి యొక్క దీవెనలను అడుగుదాం. తన కుమారుని దగ్గరకు నడిపించి దేవుని అనుగ్రహాలతో మనల్ని బలపరిచి మన మన బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తూ దేవునికి ఆమోదయోగ్యమైనటువంటి, దేవునికి సంతోషాన్ని ఇచ్చేటటువంటి బిడ్డలుగా ఎదగడానికి కావలసిన అనుగ్రహాలు దేవుని దగ్గర నుంచి మనకు తీసుకొని ఇవ్వమని ఆ ఆరోగ్యమాతను, ఆ వేళంకని మాతను ప్రార్థన చేసుకుందాం. ఆ చల్లని తల్లి, ఆ ఆరోగ్యమాత మిమ్ములను మీ కుటుంబాలను దీవించి మీరు ఏ ఆశతో అయితే ఈ పుణ్యక్షేత్రంలో అడుగుపెట్టారో ఆ ఆశలు నెరవేర్చి మీ జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.
ఉప్పొంగే హృదయముతో నా
ప్రేమను అర్పింతును, నా జీవితనాథునికి నా సర్వము అర్పింతును. ఉప్పొంగే హృదయముతో ఈ భూమి ఆకాశం ఈ కాంతి సాగరము, ఈ భూమి ఆకాశం ఈ కాంతి సాగరము, దేవుని ప్రేమ కానుకలే, ఆయన మహిమా చిహ్నములే. దేవుని ప్రేమ కానుకలే, ఆయన మహిమా చిహ్నములే, ఆయన మహిమా చిహ్నములే. ఉప్పొంగే హృదయముతో.
సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించుచున్న ఈ బలి సర్వశక్తిగల పితి అయిన సర్వేశ్వరునికి అంగీకారమగునట్లా ప్రార్థింపుడు.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనము కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనము కొరకును మీ కర్మల ద్వారా ఈ బలిని స్వీకరింతురుగాక.
ఓ ప్రభువా, మేము అర్పించి ఈ బలి అర్పణలను దయతో స్వీకరింపుము. నీ కుమారుని శ్రమల పరమరహస్యమును ఈ బలిలో మేము కొనియాడుచూ ఉండగా ఆ శ్రమలను ప్రేమపూర్వక భక్తితో పూజింతుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుడు.
ప్రభువు వైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభు అయిన దేవా, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మేమెల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞత వందనములు మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఈ దినము మేము పరిశుద్ధ కన్య అయిన మరియమాతను ఆరోగ్యమాతగా, వేళంకని మాతగా కొనియాడుచు నీ నామమును స్తుతించి సన్నుతించి మహిమపరుచుచున్నాము. ఆ మాత పవిత్రాత్మ వర ప్రభావమున నీ ఏకైక సుతుని గర్భమున మోసెను. తన కన్యత్వపు ఘనతను పోగొట్టుకొనకుండా నిత్య జ్యోతియును మా ప్రభువును అయిన యేసుక్రీస్తుని ఈ జగతికి ప్రసాదించెను.
క్రీస్తు ద్వారా దూతలు నీ మహత్వమును పొగుడుచున్నారు, అధిపతులు ఆరాధించుచున్నారు, శక్తిమంతులు వణుకుచున్నారు. పరమండలమందలి బలవంతులను ఆనంద పరవశులైన భక్తి జ్వాలకులను ఏకీభవించి ఉప్పొంగుచూ నీ స్తుతులు పాడుచున్నారు. వారలతో మా స్వరములను ఏకం చేసి నిన్ను దీనభావంతో స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు
పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసానా.
ప్రభువు నామమున వేంచేయువాడు ధన్యుడు. మహోన్నతమున హోసానా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఓటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధము నీవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్న రాత్రి అప్పమునందుకొని నీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి తన శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు, ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన.
ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని మరల నీకు కృతజ్ఞతావందనములు చెప్పి తన శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునసుగు అప్పమును రక్షణ పాత్రమును నీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువులను, మా సగాయి రాజు పీఠాధిపతులను, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమ యందు పరిపూర్ణలు చేయము. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈరోజు ప్రత్యేకితముగా తన యొక్క జన్మదినాన్ని జరుపుకునిచున్నటువంటి సత్యాను బిడ్డను జ్ఞాపకం చేసుకొనండి. తన భర్తను కిరణ్, తన పిల్లలను, తన కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో దీవించి ఆశీర్వదించమని, అదే విధముగా మా కోసం మా మరియ తల్లి దగ్గర ప్రార్థన చేయండి అని అడిగినటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నిండు మనసుతో ప్రతి బిడ్డను కూడా ప్రభువా ఆ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా దీవించమని ఈ యొక్క దివ్య పూజ బలిలో నిండు విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉన్నాం.
ఉత్థాన మగుదమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకొనుము. వారిని నీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవునికి అన్ని తల్లియగు మరియమాతతోను, పునీత అపోస్తులతోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదుము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితి అయిన సర్వేశ్వర, పవిత్రాత్మతో నేకమయుండు నీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్.
మన రక్షకుడు మనకు నేర్పిన పరమోపదేశమును అనుసరించి మన ఆశలను కోరికలను ప్రభువుకు విన్నవించుకుంటూ ఆ ప్రభు నేర్పిన పరలోక ప్రార్థన భక్తితో చెప్పుకుందాం. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, నీ నామము పూజింపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను నీవు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి మమ్ము రక్షింపుము. ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజుల్లో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహము వలన మేం పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు గురి కాకుండానట్లు చేయుము. మేము మోక్షపుటానందమును మా రక్షకుడగు యేసుక్రీస్తు రాకడను నిరీక్షించుచుందుము. ఎలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములు లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపుము.
మీదే మహిమ.
నీ చిత్త ప్రకారము నీ శ్రీసభకు శాంతిని, సమాధానమును, ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములో జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానము ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
ఒకరికొకరము సమాధానము తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల,
లోకమే పాపములు పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమే పాపములు పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమే పాపములు పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము. క్రీస్తు శరీర రక్తముల కలయిక నిత్య జీవమునకు మనల్ని కాపాడునుగాక. మనములో కొను ప్రభుని శరీరము రక్తము తీర్పుగాను ఖండనగాను ఉండక ప్రభుని కనికరం బట్టి భద్రతగాను ఔషధముగాను ఉండునుగాక. క్రీస్తు శరీరము నిత్య జీవమునకు మనల్ని కాపాడునుగాక. నిత్య జీవమునకు మనల్ని కాపాడునుగాక. ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపాలు పరిహరించి శిలువ మీద ప్రాణత్యాగం చేసి తన ప్రాణత్యాగంతో మనల్ని రక్షించిన కారుణ్యమూర్తి కృపామయుడు. నా శరీరము తిని నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవాన్ని పొందుతాడు అన్న ప్రభువు మరియ తల్లి తనయుడు. ఈ ప్రభు శరీర రక్తాలు భుజించి అతడిచ్చే నిత్య జీవం పొందడానికి వచ్చిన మనమందరము ధన్యులము. ప్రభువా, నీవు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ నీవు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును. క్రీస్తు శరీర రక్తములు నిత్య జీవమునకు మనల్ని కాపాడునుగాక.
ఆమేన్.
రొట్టెను త్రుంచినప్పుడు శిష్యులు యేసు ప్రభుని గుర్తించిరి. ప్రార్థించుదము. ఓ ప్రభువా, ఈ పరమ ప్రసాదము ద్వారా సంతృప్తి చెంది నీకు హృదయపూర్వక వందనములు అర్పించుచున్నాము. నీ పవిత్రాత్మను మాకు అనుగ్రహింపుము. ఈ దివ్య పూజపు బలముతో, ఈ దివ్య ఆహారపు శక్తితో మేము నిండు హృదయముతో నిన్ను సేవించినట్లు కరుణింపుము. మా తల్లియు నీ తల్లి అయిన మరియమాత యొక్క పుణ్యక్షేత్రానికి విచ్చేసి ఈ పవిత్రమైన బలిలో పాల్గొని నీ దివ్య కుమారుని శరీర రక్తాలు భుజించిన మా అందరిపై నీ కనికరముంచమని నిన్ను బ్రతిమాలుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మోకరించి మీ తలంపులు ఉద్దేశాలన్నీ కూడా ఈ సమయాన మరీ తల్లికి సమర్పించమని నిండు విశ్వాసముతో ప్రార్థించండి. ఆ దేవుడు మరీ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించబోతూ ఉన్నారు. పునీత ఆరోగ్యమాత ఆశీస్సుల కొరకు ప్రార్థన. ప్రేమామయుడు దయామయుడైన బాలయేసును మీ పవిత్ర హస్తములతో మోయిచు మీ భక్తులను ఆశీర్వదించుటకు తరతరాలుగా ఈ సముద్ర తీరముపై కొలువై ఉన్న మా తల్లి ఆరోగ్యమాత, ఈ పవిత్ర దేవాలయములో గుమికూడి ప్రార్థిస్తున్న మమ్మల్ని అందరినీ పేరు పేరున దీవించండి. ఎవరెవరు ఏ ఉద్దేశాల కోసమైతే వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు వారి యొక్క ఉద్దేశాలు, వారి కుటుంబాలు, వారి తలంపులన్నీ కూడా ప్రభువా ఆలకించండి, ఆశీర్వదించండి. అమ్మ మరియమ్మ, మేమే కాక ఈ యొక్క పూజలో పాలు పంచుకుంటూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను, వారి యొక్క కుటుంబములను, వారి యొక్క విన్నపములను స్వీకరించండి. ఒకప్పుడు పేద గొర్రెల కాపరైన బాలుడిని దీవించి అతని మట్టి కుండలో పాలను పొంగి పొర్లింప చేసినట్లు ఈ దీన భక్తుల మనోభారములను తొలగించి వారి నిర్భాగ్యపు స్థితి నుండి వారిని లేవనెత్తి కలకాలము వారి జీవితములను ఆనందముతో పొంగి పొర్లింప చేయండి. వికలాంగుడైన బాలునిపై దయచూపి స్వస్థపరిచి సంతోషముతో గంతులు వేయినట్లు చేసిన కరుణామూర్తి అయిన మరియ తల్లి, బలహీనులై నిస్సహాయులై ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకునండి. భయంకరమైన అలల మధ్యలో చిక్కుకొని అల్లాడిన పోర్చుగీసు నావికులను ఈ మీ ప్రశాంత సముద్ర తీరమునకు చేర్చినట్లు జీవితపు కష్టాల కడల్లో చిక్కుకొని కొట్టిమిట్టాడుతున్న మమ్మల్ని అందరినీ దీవించండి, కాపాడండి. వేలంకణి ఆరోగ్యమాత దీవెనలు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్.
పరిశుద్ధుడైన యేసుక్రీస్తు తన తల్లి అయిన వేలంకణి మాత యొక్క ప్రేమ హస్తాల ద్వారా మిమ్ము తాకి స్వస్థపరచునుగాక.
ఆమేన్.
ఏ ఉద్దేశాల కోసమైతే మీరు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు, మీరు అనుకున్న కోరికలన్నీ కూడా మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా నెరవేరునుగాక.
ఆమేన్.
May Jesus touch you and heal you through the loving hands of his beloved mother, Our Lady of Good Health, Velankanni.
Amen.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆ ప్రభు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండి మేము సర్వదా కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
అమ్మా అమ్మా మేరీ మాతా, మా కోసం ప్రార్థించు మేరీ మాతా. అమ్మా అమ్మా మేరీ మాతా, మా కోసం ప్రార్థించు మేరీ మాతా. సిలువ క్రింద నిలబడినట్లే మాతో కూడా నిలబడవమ్మా. సిలువ క్రింద నిలబడినట్లే మాతో కూడా నిలబడవమ్మా. కష్టం దుఃఖం నన్ను ఆవరింప, కష్టం దుఃఖం నన్ను ఆవరింప, మా కోసం ప్రార్థించు మా తల్లి, మా కోసం ప్రార్థించు మా తల్లి. Ave Maria, Ave Maria, Ave Maria, Ave.